భూమిలో పురుడు పోసుకున్న ఓ విత్తనము ఎంతో సంతోషిస్తుంది. అరే, నేను భూమి మీదకి వచ్చి వీళ్ళందరికీ కూడా నిస్వార్థంగా నేను సేవలు అందిస్తాను కదా అని చెప్పేసి తాను ఆశపడుతూ ఉంది. ఆ విత్తులో నుండి వచ్చిన ఒక మొక్క తాను కూడా ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే ఎంతో వీళ్ళ కోసం నేను జన్మించాను కాబట్టి వీళ్ళ కోసమే నా యొక్క జీవితాన్ని నేను త్యాగం చేస్తాను కదా అని చెప్పేసి నేను వీళ్ళకి ఫలాలని, పూలని, గాలిని అన్నిటినీ అందిస్తాను కదా అని సంతోషపడుతుంది. ఆ మొక్క నుండి ఎదిగినటువంటి ఒక వృక్షము ఇంకా సంతోషిస్తుంది. ఎందుకంటే నేను వీళ్ళకి అవసరమైనప్పుడల్లా పూలను ఇస్తున్నాను, ఫలాలను ఇస్తున్నాను, మంచి ఆక్సిజన్ అందిస్తున్నాను, ఎన్నో రకాలుగా వీళ్ళకి నీడనిస్తూ నేను వీళ్ళని నా బిడ్డల్లా నేను చూసుకుంటూ ఉన్నాను. మరి ఇప్పుడు వీళ్ళకి కనీసం వీళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళని కాల్చేటటువంటి కట్టెలాగా కూడా నేను ఉపయోగపడుతూ ఉన్నాను. ఎంత నిస్వార్థంగా నేను వీళ్ళకి సేవలు అందిస్తూ ఉన్నాను కదా. మరి అలాంటి మమ్మల్ని, వటవృక్షాలుగా ఎదిగిన మమ్మల్ని మీ స్వార్థం కోసము, మీ లాభాపేక్ష కోసము ఏవో ఏవో ముసుగులతోటి మీరు మమ్మల్ని నరికేయాలని చూస్తున్నారు కదా. అలా నరికేయడానికి మీకు మనసు ఎలా ఒప్పింది? వీలైతే ఒక మొక్కను నాటండి, అంతేగాని మమ్మల్ని మాత్రం మీరు నరకకండి. భవిష్యత్తులో మేము లేకపోతే మీకు భవిష్యత్తు ఉండదు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇదే నా యొక్క ప్రార్థన.